హాయ్ అండి, welcome to my channel Frankley Talks. ఈరోజు మనము చెట్టినాడు స్టైల్ చికెన్ ఫ్రై తయారు చేసుకుందాము. పెప్పర్ చికెన్ ఫ్రై చాలా టేస్టీగా, ఘాటుగా చాలా బాగుంటుందండి. కారంగా తినాలి అనుకునే వాళ్ళకి ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల సోంపు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల మిరియాలు, 2 ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసుకున్నాను. కొంచెం కారంగా కావాలి అనుకునే వాళ్ళు నార్మల్గా మనం వాడుకునే రెడ్ చిల్లీ ఒక 5 వరకు వేసుకోండి. ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతాయండి. ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత ఇలాగా ఫైన్గా పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తరువాత 50 ml వరకు ఆయిల్ వేసుకున్నానండి నేను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ సోంపు వేసుకోండి. సోంపు వేసుకున్న తర్వాత చిటపటమని సోంపు వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు 5 ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను. తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఇక్కడ లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది కదండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత 1 ఇంచి అల్లం ముక్క, 20 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసిన వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్నానండి. అల్లం తక్కువగా ఉండాలి, వెల్లుల్లి ఎక్కువగా ఉంటే ఈ ఫ్రైకి టేస్ట్ బాగుంటుందండి. వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మనకి అల్లం వెల్లుల్లి బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజు టమాటాలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా మీడియం ఫ్లేమ్లో 1 మినిట్ ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా మనకి టమాటాలు మెత్తపడితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న 800 గ్రామ్స్ చికెన్ వేసుకుంటున్నానండి. ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి అరగంట సేపు ఉప్పు నీళ్ళు నానబెట్టి వేసుకున్నానండి.
ఉప్పు నీళ్ళలో నానబెట్టడం వలన
చికెన్ ముక్క చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుందండి. చికెన్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కూర అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కూర బాగా కలుపుకొని కూర పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి.
3 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఈ విధంగా చికెన్లో ఉండే వాటర్ అంతా బాగా పైకి వస్తుందండి. ఒకసారి మరలా బాగా కలుపుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెడుతూ చికెన్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 15 నిమిషాల తర్వాత చికెన్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయిందండి. వాటర్ అంతా బాగా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కూర అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పౌడర్గా చేసుకున్న మసాలా పౌడర్ వేసుకోవాలండి. ఇక్కడ నేను 4 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. ముందు 3 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. తర్వాత నాకు టేస్ట్ చూస్తే కారం సరిపోలేదు, మరలా 1 టేబుల్ స్పూన్ మసాలా పొడి వేసుకున్నానండి. మీరు కారం తగ్గట్టుగా చూసుకొని మసాలా పొడి వేసుకోండి. మసాలా పొడి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మసాలా పొడి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Chettinadu pepper chicken fry ready అయిపోయింది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మనం వేసిన మిరియాలు ఘాటుతో, సోంపు వాసనతో చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you అండి.